ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఈనాటి సూక్తిలో ఏంటంటే, మనకి లోకంలో నుండి ధనాన్ని చూసి కొంతమంది బంధువులు బంధుత్వాలు కలుపుకొని మరీ దగ్గరకు వస్తుంటారండి. బంధువులే కానీ స్నేహితులు కానీ. అలా వచ్చేవాళ్ళు వాళ్ళు శాశ్వతం కాదు. ఎందుకనంటే వాళ్ళు ఎంతవరకు ఉంటారంటే కొంచెం ఆ డబ్బు మన దగ్గర ఉన్నంత వరకే మన పొగుడుతూ మన వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందేమో అని ఉంటారు. అది కొంచెం ఏదైనా ఎగుడు దిగుడు అయ్యేటప్పటికి మళ్ళీ వాళ్ళు దూరంగా వెళ్ళిపోతారు, మన యొక్క ప్రేమ చూపెట్టరు అనేటువంటిది ఈ సూక్తి అండి. దీన్నే మన వాళ్ళు సుమతి శతకంలో చాలా చక్కగా చిన్న పద్యంలో చెప్పాడండి ఆయన. సుమతి శతకంలో ఏమని చెబుతా అంటే, ఎప్పుడు సంపద కలిగినా అప్పుడే బంధువులు వత్తురు. అప్పటిదాకా వాళ్ళు ఎవరు ఊరి పేరు కూడా మనకు తెలియదండి. ఓ విపరీతంగా వచ్చి చేరిపోతారు. మనకు కొంచెం ఆశీర్వాదాలు కలిసి రాగానే, లేకపోతే పేరు ప్రతిష్టలు రాగానే, నేను అలా బంధువుని, నేను ఏదో మీ మేనమాకు వేలు విడిచిన వాళ్ళు చుట్టాను, ఏవో ఏవో చెప్పుకొని మన యొక్క మన దృష్టిలో పడాలని, మన మనం వాళ్ళ బంధువు, మనం వాళ్ళకు చుట్టాలని చెప్పుకోవాలని కూడా తాపత్రయపడుతూ ఉంటారు చాలామంది లోకంలోనండి. దానికి ఉదాహరణ కూడా సుమతి శతకంలో చెబుతా అండి. మళ్ళీ ఒకసారి ఆ పద్యం చూడండి. ఎప్పుడు సంపద కలిగినా అప్పుడే బంధువులు వత్తురు, అది ఎట్లన్నాను తప్పలిగా చెరువు నిండినా కప్పలు పదివేలు చేరు కదరా సుమతి అంటాడు. అప్పటిదాకా కప్పలు ఎక్కడున్నాయో మనకు కనపడదండి ఎండాకాలంలో. ఏ నూట్లో ఎక్కడ ఉంటాయో, రాళ్ళలో ఉంటాయో, లేకపోతే భూమిలో ఉంటాయో, ఎక్కడ ఉంటాయో, బురదలో ఉంటాయో. కానీ చెరువు నిండేటప్పటికి బెక్ బెక్ మన మొత్తం కప్పలన్నీ బయటకు వచ్చేస్తాయట. ఏమిటనమాట, వాటికి నీళ్లు, ఆ నీళ్లు సంపద అనుకోవాలి మనం. ఆ ఉదాహరణ కూడా అక్కడ సుమతి శతకారుడు చెప్పాడు. కాబట్టి దీనివల్ల మనం గమనించాల్సింది ఏంటంటేనండి, సోదరులు ఉన్నారండి. సోదరులు కూడా అందరూ మంచివాళ్ళు అనుకోవటానికి వీల్లేదు, దూర బంధువులు అందరూ చెడ్డవాళ్ళు అనుకోవటం. వీళ్ళల్లో వాళ్ళల్లో కూడా మంచి చెడ్డలు ఉంటాయండి. ఈ సోదరుల్లో కూడా కొంతమంది అసూయపరులు ఉంటారండి. సోదరులు కానీ లేకపోతే ఆడపిల్లలు కానీ ఎవరైనా కానివ్వండి, రక్త తో తోడబుట్టిన వాళ్ళు కొంతమంది ప్రేమాభిమానాలు చూపెట్టేవాళ్ళు ఉంటారు. ఇట్లా ఈ ప్రేమాభిమానాలు చూపెట్టే వాళ్ళు వాళ్ళు కష్టాల్లో ఉన్నా ప్రేమాభిమానాలు చూపెడతారు, మనకేమో ఇదేంటి సంతోషంగా ఉన్నా వాళ్ళు ప్రేమ, వాళ్ళు ఎప్పుడూ ఒకే రకంగా ఉంటారు. ఈ అసూయపరులు ఏం చేస్తుంటారంటే కష్టాల్లో ఉన్నప్పుడేమో నిందిస్తారు, సుఖాల్లో ఉన్నప్పుడు కూడా మన నిందించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే మన దగ్గరకు వచ్చి మన దగ్గర మాత్రం బాగా మాట్లాడుతూ ప్రేమగా, ఎందుకంటే సంపద ఉన్నప్పుడు ఏమో ఎప్పుడు ఎక్కడ ఉపయోగపడతాడో అని ఒక విధమైనటువంటి ఒక అభిమానాన్ని నటిస్తూ ఉంటారండి. కాబట్టి మనం గమనించాల్సింది ఏంటంటే మన బంధువుల్లో కానీ తోడబుట్టిన వాళ్ళలో కానీ ఎవరు నిజంగా మన యొక్క ఆత్మీయులు అది అంచనా వెయ్యాలండి మన తెలివితేటలతో. అది కనుక మనం అంచనా వేయగలిగినట్లయితే, అటువంటి వాళ్ళతో మనం కాలాన్ని గడుపుతున్నట్లయితే అది మనకు శ్రేయస్కరము. ఇదండి ఈరోజు చెప్పేటువంటి సూక్తుల ప్రధాన అంశం. అలా కాకుండా బోళాబోళి కబుర్లు చెప్పేసేసి ఏదో మన పొగిడేసి చేసేసి అవసరం లేనప్పుడు మళ్ళీ మన వదిలేసే వాళ్ళతో కనుక మనం ఆత్మీయంగా ఉంటే రెండు నష్టాలు ఉన్నాయి. ఒకటేమో వాళ్ళు అవసరం వచ్చినప్పుడు వదిలేసి పక్క తప్పు, మనకి ఏదైనా మన అవసరం వచ్చినప్పుడు ఏం చేస్తాడు, అబ్బాయి నాకు ఇవాళ కుదరదండి అంటాడు, వాడు సరే అయిపోతాడు, పక్క తప్పుకుంటాడు. రెండోది మనం విమర్శించడానికి కూడా ప్రయత్నం చేస్తుంటాడు. అటువంటి వాడిని అసలు మొదటి నుంచి కూడా దూరంగానే ఉంచడం మంచిది అనేటువంటిది పెద్దలు చెప్పేటువంటి విషయం అండి. ఇప్పుడు విభీషణుడు స్వయానా సోదరుడు అండి, చెప్పాడు చెప్పాడు వినలా, వాడు దూరంగా పెట్టేశాడు అంతే. దూరంగా పెట్టినంత మాత్రం నష్టం జరిగిందా? చివరికి అతను ఏ రాజ్యం కోసం వాడు ప్రాణాలు పోగొట్టకుండా అదే రాజ్యం మళ్ళీ రామచంద్రమూర్తి విభీషణుడికి ఇచ్చాడు. అందువల్ల అక్కడ సోదరులా సోదరులు కాపోవటం అనేది కూడా కాదండి. మనం ఏంటంటే ఎవరు మన శ్రేయస్సు కోరేవాళ్ళని గమనించాలి. ఆ గమనిస్తే మనం శ్రేయస్సుగా ఉంటాము. అలా గమనించకపోయినట్లయితే మనం ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వస్తుంది. మనవి చేస్తూ స్వస్తి.